మండలాలు అవ్వచ్చు, ఇతర ఏడు మండలాలు అవ్వచ్చు, భుజం తట్టి నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు గత రెండు సంవత్సరాలుగా మీ అందరికీ మరొక్కసారి నా ధన్యవాదాలండి. అలాగే ఒక్కసారి నేనెవరు, కాకర్ల సురేష్ ఎవరు, ఏ ఏం జరుగుతూ ఉంది రెండు సంవత్సరాల నుంచి చాలా మందికి తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళకి నా గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను. నేను మాది సామాన్యమైన కుటుంబం, మాది సొంత ఊరు ఎర్రారెడ్డిపల్లి, వరికుంటపాడు మండలం. వరికుంటపాడు మండలం అందరికీ తెలిసే ఉంటుంది ఇక్కడ. అక్కడి నుంచి మా నాన్నగారు వాళ్ళు దాదాపు ఐదారు జనరేషన్లు ఉన్న తర్వాత అక్కడ ఉన్న సమస్యల దృష్ట్యా మెరుగైన జీవన ప్రమాణాల కోసం పిల్లల్ని చదివించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి ఎన్నో వేల మంది కుటుంబాలు వలస వెళ్ళారు. ఆ వలస వెళ్ళిన కుటుంబంలో మాది కూడా ఒకటి. నేను, తమ్ముడు వెనకాల కూర్చొని ఉన్నారు సునీల్ కుమారు, మేమిద్దరం బ్రదర్స్, మాకు సిస్టర్స్ ఎవరు లేరు. సో మేమిద్దరం చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు, మా నాన్నగారు ఉదయగిరి సమితిలో కూడా వర్క్ చేశారు. అలాగే ఆత్మకూరు ఏరియాలో కానీ ఏరియాలో నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల వర్క్ చేయడం జరిగింది నాన్నగారు. సో మొదటి నుంచి ఒక క్రమశిక్షణతోటి మనం ముందుకెళ్ళాలి, మన బతుకులు మార్చుకోవాలి, మన బతుకులు మెరుగుపరుచుకోవాలని వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో, ఉపాధ్యాయులు ఇచ్చిన ప్రోత్సాహంతో, వాళ్ళు వేసిన ఫౌండేషన్ వల్ల మెల్లిగా అమెరికా చేరుకోగలిగాము సునీల్ కానీ నేను కానీ. ఆడికి వెళ్ళిన తర్వాత మా కాళ్ళ మీద మేము నిలబడడానికి కొన్ని కొన్ని సంవత్సరాలే పట్టింది. పో రాగానే ఎవరు పెద్దపీట అయ్యారు. సో కొన్ని దాదాపుగా రెండు మూడేళ్ళు స్ట్రగుల్ అయిన తర్వాత సునీల్ అయితే ఇంకా ఎక్కువ స్ట్రగుల్ అయ్యాడు ఆ చదువుకోవడంలో కానీ. సో ఇవన్నీ స్ట్రగుల్ అయిన తర్వాత ఒక కొలిక్కి వచ్చిన తర్వాత మేము నా మా కాళ్ళ మీద మేము నిలబడి ఆర్థికంగా నిలదొక్కున్నాక ఒకసారి వెనక్కి తిరిగి చూసాం జన్మభూమి వైపు, మా ఉదయగిరి నియోజకవర్గం వైపు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అనేది. సో మేము మొదట సర్వీస్ ఇక్కడ రాజకీయాల్లో కానీ కాదు, మొదట మన ఉదయగిరి నియోజకవర్గంలో మనం ఏం చేయగలము, మా పిల్లలు సెటిల్ అయిపోయారు. అలాగే తమ్ముడు పిల్లలు కూడా ఇప్పుడు దాదాపుగా ఇంకొక నాలుగైదేళ్ళు వాళ్ళు సెటిల్ అవుతారు. సో వాళ్ళు సెటిల్ అయ్యాక మిగతా లైఫ్ నేను సునీల్ తమ్ముడు అక్కడ ఉన్నందువల్ల నేను ఇక్కడ చేయ చేయడం జరుగుతూ ఉంది. ఇది లేకపోతే ఇది సాధ్యమయ్యే విషయం కూడా కాదు ఇప్పుడున్న ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు, ఇప్పుడున్న దీనివల్ల. ఒకసారి తమ్ముడు కూడా తమ్ముడు కూడా వెనకాల ఉన్నారు. సో ఇది జరిగిన తర్వాత మొదట మేము ఆలోచన చేసింది ట్రస్ట్ పెట్టి సర్వీస్ చేయాలా అని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని, ఆ సందర్భంలో బొల్లినేని రామారావు గారు ఇరవై రెండు రెండున్నర సంవత్సరం క్రితం అనుకుంటా నన్ను, తమ్ముడిని, తర్వాత ఇంకొంతమందితో మేము వెళ్ళి కలవడం జరిగింది. వారు చంద్రబాబు నాయుడు గారికి కూర్చొని ఒక నలభై ఐదు నిమిషాలు మాట్లాడడం జరిగింది. స్వతహాగా మేము ఎన్ఆర్ఐ లేనందువల్ల చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి కానీ ఇంకా ఇతరత్ర పొలిటికల్ లీడర్స్ని కలవడానికి మాకు పెద్ద సమస్య ఏం కాదు. జనరల్గా అక్కడికి వస్తూ ఉంటారు, చాలాసార్లు కలిసి ఉన్నాం. కానీ కాకపోతే ఆ రోజు సందర్భం వేరే సందర్భంలో మేము కలవడం జరిగింది. అలాగే రామారావు గారితో రామారావు గారితో పరిచయం ఏర్పడి తర్వాత మనం ట్రస్ట్ ఫామ్ చేసుకొని సొంత ప్లాట్ఫామ్ మీద సర్వీస్ చేయాలి అనే ఉద్దేశంతో మొదలుపెట్టాం. దాదాపుగా పదహారు పదిహేడు ప్రాజెక్ట్స్ మొదలుపెట్టి మొదట సమస్యలన్నీ తెలుసుకున్నాను నేను. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో సమస్యలన్నీ స్పష్టంగా తెలుసుకున్నాక ఏ సమస్యనైతే మనం చిన్న అంటే తాగునీరు సాగునీరు సమస్యలు అనేది పెద్ద ప్రాజెక్ట్స్, అవి చేసే శక్తి పర్సనల్ గా ఏ ఫ్యామిలీకి ఉండదు, అందరికీ వెళ్ళినట్టు మాకు కూడా లేదు అది. సో మేము చేయగలిగిన మా శక్తి మేరకు ఫ్యామిలీ ఫండ్స్ నుంచి మేము చేయగలిగింది ఆలోచించుకొని కొన్ని కార్యక్రమాలు డిజైన్ చేసుకొని ఒక పదిహేడు కార్యక్రమాల దాకా చేయడం జరిగింది. ఆ అందులో ఒకటి పెద్దది ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం. దాదాపుగా ఇరవై తొమ్మిది వేల మంది ఆ బస్సు ఎక్కి దిగారు దాదాపుగా రెండు సంవత్సరాల్లో. మెడిసిన్స్ అవ్వచ్చు, ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, ఎంతో మందికి గుండె జబ్బులు రాకుండా ఆపగలిగాం మేము. ఆ, నెల్లూరుకి పంపించి మీకు సరిగా ప్రాబ్లం ఉంది, మీరు వెళ్ళి టెస్ట్ చేయించుకోండి, స్టెంట్ వేయించుకోవడం వేరు, బైపాస్ సర్జరీ వేరు, దానికి దీనికి ఫైనాన్షియల్ గా చాలా స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో ఒక మనిషిని అక్కడే ఆపగలిగి ఆ మనిషిని సేవ్ చేయగలిగితే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఆ అప్పుల బారిన పడకుండా కాపాడగలిగాం. అలాగే మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అవ్వచ్చు, పెళ్లి కానుకలు అవ్వచ్చు. మాకు అంటే చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఆసరాలు, ప్రతి ఎక్కడ కష్టం ఉంటే అక్కడికి వెళ్ళడం, కాలనీస్ అన్ని తిరగడం జరిగింది. మొదట్లో ఎక్కువ నేను కాలనీస్ తిరగడం జరిగింది. ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు ఇళ్ళకి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళు ఏం వాళ్ళు పడుతున్న బాధలు కానీ వాళ్ళ వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడున్న దాదాపుగా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది, ఈ రోజున వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంది, కట్టుకోవడానికి బట్ట ఉందా, అంటే main minimum basic requirements, minimum కావాల్సింది ఒక ఫ్యామిలీకి ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఉన్నాయా లేదా అని లోపల వాళ్ళతో కలిసి కూర్చోవడం చూడడం జరిగింది. అలాగే బలమైన రెండు సామాజిక వర్గాలు అనుకున్న దాంట్లో కూడా చాలా మంది ఇబ్బంది పడే ఫ్యామిలీలు చాలా మంది ఉన్నారు, జరగని ఫ్యామిలీలు చాలా మంది ఉన్నారు. నేను వెళ్ళి చూడడం జరిగింది. సో ఇలాగా నాకు దాదాపుగా లక్ష మందికి పైగా కలుసుకునే అవకాశం వచ్చింది. ఆ రీజన్స్ తోటి నేను లక్ష మందికి పైగా కొన్ని పెళ్లిళ్ళు అవ్వచ్చు, కొన్ని కార్యక్రమాలు అవ్వచ్చు, భుజం తట్టి వాళ్ళు నన్ను నడిపించిన అవ్వచ్చు, షేక్ హ్యాండ్ ఇచ్చినవి కావచ్చు, రకరకాల రీజన్లతోటే నేను లక్ష మందికి పైగా పరిచయం అవడం జరిగింది. నిజంగా అది నా అదృష్టంగా భావిస్తున్నాను. సేపు మాట్లాడుకుందాం. మన సోదరుడు ఆ కాకు మహేష్ గారు చెప్పినట్టు రాజగోపాల్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా ముందు ముందు మైక్ తీసుకొని నేను నా అమెరికా గురించి మాట్లాడతాను, అమెరికా నుంచి వచ్చాడు, అమెరికా వెళ్ళిపోతాడని చెప్పి. రాజగోపాల్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఎవరైనా కూడా ఫైనాన్షియల్ గా ఎవరి కాళ్ళ మీద, వివేకానంద ఏం చెప్పారు, స్వామి వివేకానంద ఏం చెప్పారు, వ్యక్తి బాగుపడితేనే సమాజం బాగుపడుతుంది అన్నారు. ఎవరి ఎవరి కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డ తర్వాత ఫ్యామిలీని టేక్ కేర్ చేసిన తర్వాత సమాజానికి ఏదైనా చేయగలం మనం. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో కానీ సర్వీస్ చేయాలన్నా కూడా వెరీ ఎక్స్పెన్సివ్, ఏదైనా కూడా చాలా డబ్బులు అవసరం. సో అవి సంపాదించుకోవడానికి మీరు బెంగళూరు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళి కాంట్రాక్ట్లు చేశారు. నేను అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నాను. మీకు నాకు ఏంటి తేడా? మీరు వచ్చారా ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి రెండేళ్ల క్రితం? అసలు రెండేళ్ల క్రితం మీరు ఎప్పుడన్నా వచ్చారు? పోనీ ఇండియాలోనే ఉన్నారు కదా మీరు, ఏ రోజన్నా ఉదయగిరి నియోజకవర్గం వచ్చి ఎవరికన్నా కనీసం బాగలేకపోతే పలకరించి ఒక ఐదు వేల రూపాయలు హెల్ప్ చేశారు మీరు?
చెప్పండి, పోనీ చెప్పండి, మీరు ఉంటే చెప్పండి, ఫోటోలు ఉంటే చూపెట్టండి, పలానా వాళ్ళకి హెల్ప్ చేసామని చెప్పి. చేయలేదు. నేను రెండేళ్ల నుంచి కంటిన్యూగా నా సర్వీస్ నేను చేస్తా ఉన్నాను. సో పోనీ అది కూడా పక్కన పెడదాం. మనం అన్నా క్యాంటీన్ పెట్టాము, ఆ సంజీవిని ఆరోగ్య రథం పెట్టాము. అన్నా క్యాంటీన్ లో రోజు ఐదారు వందల మంది భోజనం చేస్తున్నారు కదా. మీరు కూడా, మీరు బాగా డబ్బులు ఉన్నాయి కదా, మీ దగ్గర కూడా చాలా డబ్బులు ఉన్నాయి కదా విపరీతంగా. మరి మీరు కూడా ఎక్కడైనా ఒక జగనన్న క్యాంటీన్ అనో లేకపోతే రాజారెడ్డి గారి క్యాంటీన్ అనో పెట్టచ్చుగా, ఒకటే అన్న అన్నదానం చేయొచ్చుగా. పిల్ల పేదవాళ్ళకి ఎందుకు చేయలేకపోయారు మీరు? ఎందుకు చేయలేకపోయారు? ఒకసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి. దయచేసి ఆలోచన చేయండి. డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, మీరు పెట్టాలి కదా. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సర్వీస్ చేయాలి కదా. రాజకీయం ఏంటి? రాజకీయం పాలిటిక్స్ సర్వీస్ డిఫరెంట్ కాదు. కొంతమందికి ఇక్కడ ఏమవుతుందంటే సర్వీస్ వేరు, రాజకీయం వేరు కాదు. ఎట్లా అవుతుంది సర్వీస్? పాలిటిక్స్ లోకి వచ్చే దేనికి? సర్వీస్ చేయడానికే కదా. నువ్వు పబ్లిక్ సర్వెంట్ గా సర్వీస్ చేయడానికి వస్తున్నావు, జనాలకు సర్వీస్ చేయడానికి. దాదాపుగా మనకు ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. ఎనభై వేల కుటుంబాల్లో ఎంతమందికి ఉంటాయి కష్టాలు? అందరికి ఉండవు కదా. ఉన్న కష్టం ఉన్న ఫ్యామిలీని కూడా నువ్వు ఒక కష్టం వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీకి వెళ్ళి పలకరించలేనప్పుడు మనం ఏ రాజకీయ నాయకులం? మనకి ఆ వ్యవస్థ ఎందుకు, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు? మనకు పలకరించాలి కదా, కనీసం పలకరించి వాళ్ళ కష్టం ఏందో తెలుసుకోవాలి కదా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇంటి గడప తొక్కాలి కదా, లోపలికి వెళ్ళాలి కదా. బయట చేరే హాయి బాయ్ చెప్తే ఉపయోగం ఏంటి? రాజగోపాల్ రెడ్డి గారు, మీరు విమర్శ చేసేటప్పుడు ఆలోచించుకొని చేస్తా ఉండండి. నేను మొదలు పెట్టాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది. మనం ఫ్రెండ్లీగా ఎలక్షన్ చేసుకుందాము. మీరు పాలసీస్ పరంగా దేని గురించి అయినా డిబేట్ రండి, నేను మాట్లాడడానికి రెడీ. ఏ పాలసీ మీదైనా సరే నాకున్న నాలెడ్జ్ తోటే నేను మాట్లాడగలను. మీరు కూడా పాలసీస్ తో మాట్లాడండి. మీరు ఏం చేస్తారో ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పండి. మీరు ఎంతకాలం ఇక్కడ ఉంటారో చెప్పండి. నాకు వింజమూరులో తప్పితే నాకు ఎక్కడ ఇండియాలో ఇల్లు లేదు. ఇది నిజం, నేను సరదా చెప్పట్లేదు. నాకు వింజమూరులోనే ఇల్లు ఉంది. ఉంటే మా పేరెంట్స్ నెల్లూరులో ఉంటున్నారు, వాళ్ళకి అపార్ట్మెంట్ ఉందంతే. మీకు బెంగళూరులో ప్యాలెస్లు ఉన్నాయి, లేకపోతే ఇంకో చోట ఇల్లు పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి. మీరు ఇక్కడ ఉంటారని గ్యారంటీ ప్రజలకేంది? నేను ఉంటాను ఫుల్ టైం. నేను ఫుల్ టైం జాబ్ కింద చేస్తున్నా. ఇది నాకు ఏ వ్యాపారం లేదు. తమ్ముడు వ్యాపారం చూసుకుంటున్నాడు, తను చూసుకుంటాడు. నాకు ఫుల్ టైం బిజినెస్ చూసుకో, ఫుల్ టైం నేను పాలిటిక్స్ చేయడానికి వచ్చాను, ఇక్కడ సర్వీస్ చేయడానికి వచ్చాను. నేను క్లియర్ గా చెప్తున్నాను కదా, ఇంకంతకంటే ఏం కావాలి?
కొంతమంది ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మాతో ప్రయాణం చేస్తున్నారు. కొంతమంది నలభై సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నారు ఈ పార్టీలో. ప్రతి ఒక్కరూ ఒక సైనికుడు మాదిరిగా మన తెలుగుదేశంలో పనిచేస్తున్నారు. డబ్బులకు కానీ ఏటికి కానీ ఏ ప్రలోభాలకి లొంగని తెలుగుదేశం వేల సైనికులు ఇక్కడ ఉండేది. కాబట్టి మీ అందరికీ నా తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎదురు మాటలు చెప్తే కాబోయే అభ్యర్థి ఏం చెప్తాడా, ఏం చేస్తాడా అది ఇందామని మేము వస్తే ఈ ఈ సోది మాటలు ఎందుకు అని మీరు అందరూ తిట్టుకుంటారు. కావాలని తిట్టడానికి కృష్ణారెడ్డి గారు మాకు మైక్ ఇచ్చాడు. కాబట్టి దయచేసి ఆయన ఏం చెప్తాడో మనకు అవసరం. మనం అన్ని మనం మాట్లాడుకున్న మాటలు కాదు. కాబట్టి అందరం కూడా ఎవరు గ్రామంలో వాళ్ళు సమిష్టిగా గట్టిగా కష్టపడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని గెలిపించే మార్గం చేయాలని చెప్పి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుని సెలవు తీసుకున్నాను.